జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి దేవుని వాక్యం యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనం. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకందరికీ స్వస్థత. ఆయన నంగవర్రు భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకి స్వస్థత, స్వస్థత, సర్వ రోగాలకి స్వస్థత, సమస్త వ్యాధులకి స్వస్థత, స్వస్థత. ఆయన తిన్న దెబ్బల ద్వారా స్వస్థత. ప్రభుయేసు క్రీస్తు తిన్న దెబ్బల ద్వారా స్వస్థత, స్వస్థత. ప్రభుయేసు క్రీస్తు దేవుడు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడండి ప్రపంచ మనుషులందరి కొరకు, భూలోకంలో మానవులందరి కొరకు. ప్రభుయేసు క్రీస్తు ఏ తప్పు లేకుండగా, ఏ పాపము లేకుండగా, ఏ నేరము లేకుండగా యేసుక్రీస్తు దేవుడు ప్రపంచము మనుషులందరి కొరకు క్రీస్తు దెబ్బలు తిన్నాడు. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడు ప్రభుయేసు క్రీస్తు దేవుడు. లెక్కేసారు, అది రాయబడింది బైబిల్లో. ఇంకా చేతులతో కాళ్ళతో గుద్దింది అవి లెక్క రాయలేదు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు సృష్టికర్తని దేవుడు, సర్వాధికారి దేవుడు, భూమి ఆకాశము కలగజేసిన దేవుడు, సమస్తమును నడిపించే దేవుడు ప్రభుయేసు క్రీస్తు దేవుడు. ఆయనలో ఏ పాపము లేదు, ఏ దోషము లేదు, ఏ నోరము లేదు, ఏ తప్పు లేదు. యేసుక్రీస్తు దేవుడు పరిశుద్ధులకే పరిశుద్ధుడు. యేసుక్రీస్తు దేవుడు నీతిమంతులకే నీతిమంతుడు. యేసుక్రీస్తు దేవుడు సత్యవంతులకే సత్యవంతుడైన గొప్ప దేవుడు ప్రభుయేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట మానవ శరీరం ధరించుకొని భూలోకానికి వచ్చి ప్రపంచ మనుషులందరి కొరకు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడు యేసుక్రీస్తు. దేవునికి మహిమ కలిగిన గాక. ఆయన దేవాది దేవుడైండి, సుఖపడటానికి రాలా, సుఖభోగాలు అనుభవించడానికి లోకానికి రాలా ప్రభువైన యేసుక్రీస్తు. శ్రమ పడటానికి, కష్టపడటానికి, ఇబ్బంది పడటానికి యేసుక్రీస్తు దేవుడు వచ్చి పాప విముక్తి కలగజేసి పాప క్షమాపణ కలగజేయడానికి ప్రభువైన క్రీస్తు భూలోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు ఆదివారం, ఆయన మరణము జయించి లేచిన దినం ఆదివారం అంటే. ఆదివారం అంటే పునరుత్థాన దినం. ఆదివారం అంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఆరాధించే దినం. ఈరోజు ఇరవై ఐదవ తారీఖు ఎనిమిదవ నెల ప్రభుయేసుక్రీస్తు దేవుడు మరణము జయించి పునరుత్థాన దినములో వాక్యాన్ని వినండి జాగ్రత్తగా. ప్రభుయేసుక్రీస్తు తిన్న దెబ్బల ద్వారా రోగాలకు స్వస్థత, వ్యాధులకు స్వస్థత, బాధలకు స్వస్థత, ప్రపంచ మనుషులందరినీ కూడా పాతాళము తప్పించి, నరకము తప్పించి, అగ్ని కూడా తప్పించి ప్రభుయేసుక్రీస్తు భూలోకంలో మనుషులందరి పరలోకము చేర్చడానికి, నిత్యరాజ్యము చేర్చడానికి, దేవుని రాజ్యము చేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు కొరడా దెబ్బలు తిన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అపొస్తలుడైన పౌలు గారు అన్నారు, క్రీస్తు తిన్న దెబ్బలు కొదవైనది, నా శరీరమందు అది తుదముట్టించదనని ఆ అపొస్తలుడైన పౌలు గారు కూడా దెబ్బలు తిన్నాడు. ప్రభుయేసుక్రీస్తు తిన్న దెబ్బలు ఒక్కసారి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఒక్కసారి యేసు ప్రభు తింటే, అదే కొరడా దెబ్బలు పౌలు గారు యేసు ప్రభు సేవకుడు ఐదు సార్లు కొరడా దెబ్బలు తిన్నాడండి. దేవునికి మహిమ కలిగింది. అది సేవ అంటే. అపొస్తలుడైన పౌలు గారు చేసినది సేవ. ఆయన నిజమైన సేవకుడు, నిజమైన సువార్తికుడు. ప్రభుయేసుక్రీస్తు నిజమైన సేవకుడు ఎవరంటే అపొస్తలుడైన పౌలు గారండి. కనుక యేసుక్రీస్తు దేవుని సువార్త పనిచేస్తున్న, యేసు ప్రభు పని చేస్తున్న పని చేస్తున్నా అంటారు. నేను యేసు ప్రభు సేవకుని, యేసు ప్రభు సేవకుని అంటారు. ఈ లోకంలో సుఖభోగాలే చూస్తున్నారు. పెద్ద కారు ఉంటే పెద్ద సేవకుడు అంటున్నారు, పెద్ద చర్చి ఉంటే పెద్ద సేవకుడు, ఆస్తి పాస్తులు ఉంటే పెద్ద సేవకుడు అని అనుకుంటున్నారు భూలోకంలో. ఎవరైతే క్రీస్తు సువార్త కొరకు దెబ్బలు తింటారో వాళ్ళే పెద్ద సేవకుడు భూలోకంలో. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రభుయేసుక్రీస్తు సువార్త కొరకు, ప్రభుయేసుక్రీస్తు సేవ కొరకు, ప్రభుయేసుక్రీస్తుని ఘనపరచడానికి, ప్రభుయేసుక్రీస్తుని మహిమపరచడానికి, ప్రభుయేసుక్రీస్తు నామాన్ని హెచ్చించటానికి ఎవరు దెబ్బలు తింటారో భూమి మీద ఆ సేవకుడే గొప్ప సేవకుడు. భూలోకంలో పెద్ద సేవకుడికి అతనికి సరైన బట్టలున్నా లేకున్నా, ఇల్లున్నా లేకున్నా, కార్లున్నా లేకున్నా, బైకులున్నా లేకున్నా, ఆయనకి ఆస్తి పాస్తులున్నా లేకున్నా క్రీస్తు సువార్త కొరకు దెబ్బలు తిన్న ఆయన గొప్ప సేవకుడు. మహిమదాసు మహిమదాసు ఆయన కొత్త కోటలు ఉంటాడు, కొమరడు పల్లెలో సేవ చేస్తాడు. భూత్పూర్లో ప్రభుయేసు క్రీస్తు సువార్త కొరకు దెబ్బలు తిన్నాడని నేను కళ్ళారా చూసినాను. మహిమదాసు గొప్ప సేవకుడు. ఆయనకి చర్చి లేదు, సరైన బట్టలు లేవు, సరైన చెప్పులు లేవు, సరైన తిండి వస్త్రాలు లేవు. కానీ గొప్ప సేవకుడు మామనాడు జిల్లాలో ఎవరైనా ఉండారంటే దేవుని బిడ్డలారా మహిమదాసు. దేవునికి మహిమ కలని. చాలామంది మామనారు జిల్లాలో కూడా కొంతమంది సువార్త కొరకు దెబ్బలు తిన్నారు. ప్రభుయేసుక్రీస్తు సేవ కొరకు, సువార్త పని కొరకు అక్కడక్కడ కొంతమంది దెబ్బలు తిన్నవాళ్ళు నాకు కూడా తెలుసు. కానీ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు కొరకు చెమట రానియరు, ప్రభునేసుక్రీస్తు సువార్తకి దుమ్ము తగలేనియరు. ప్రభునేసుక్రీస్తు సేవలో ఇస్తిరి నెలకొనగా ఏసీలో ఉండి సేవ చేస్తున్నారు. గొప్ప సేవకుడు, పెద్ద సేవకుడు. చాలా మంది తెలివిలేని విశ్వాసులు క్రైస్తవులు పెద్ద సేవకులు పిలుచుకొని ప్రార్థన చేపించుకోవాలా, పెద్ద సేవకుని పిలుచుకొని ఇల్లు ఓపెనింగ్ చేసుకోవాలా, పెద్ద సేవకుని పిలుచుకొని పుట్టినరోజు చేసుకోవాలా, పెద్ద సేవకుని పిలుచుకొని పెళ్లిళ్ళు చేసుకోవాలా, ఆయన ద్వారా ఏదో దీవెన ఆశీర్వాదం వస్తాను కూడా రానే రాదండి. క్రీస్తు కొరకు దెబ్బలు తిన్నవారు, క్రీస్తు కొరకు శ్రమ పడేవారు, క్రీస్తు కొరకు ఇరుకు ఇబ్బందులు అనుభవించే సేవకుని పిలుచుకోండి. క్రైస్తవులారా, విశ్వాసులారా, మీకు మీ కుటుంబానికి దీవెన, మేలు, ఆశీర్వాదం రావాలంటే క్రీస్తు కొరకు శ్రమ పడేవారిని పిలుచుకొని కార్యక్రమాలు కార్యాలు జరిగించుకోనండి. సుఖభోగాలు అనుభవిస్తారు, సూటు బూట్ వేసుకొని కలర్ వేసుకొని తిరిగే వాళ్ళ ద్వారా దేవుడు మహిమ పొందడు, మీకు దీవెన రాదు. జాగ్రత్త వినండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు వాక్యము సెలవిస్తుంది. నేను కూడా యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు దేవుని బిడ్డలారా మూడు సార్లు కొరడా దెబ్బలు యేసు ప్రభు తిన్నాడు కదా. యేసు ప్రభు వారు కొరడా దెబ్బలు ఒక్కసారి తిన్నారు, మూడు సార్లు యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు దెబ్బలు తిన్నా. యేసుక్రీస్తుని ప్రకటించకూడదు, యేసుక్రీస్తుని మహిమపరచకూడదు, యేసుక్రీస్తు దేవుని బోధించకూడదని టెంట్లు అన్ని ఊడబిక్కి నన్ను కొట్టారండి. పొరిలిచి పొరిలిచి కొట్టారు, గుద్దులు గుద్దారు, రక్తసుక వెళ్లకుండా మెత్త గుద్దారు, మామిడి పండును కొట్టినట్టు మెత్తకు గుద్దారు. మూడు సార్లు క్రీస్తు కొరకు నేను దెబ్బలు తిన్నా. పాపం చేసి దెబ్బలు తినాలా నేను? తప్పు చేసి దెబ్బలు తినాలా? అప్పులు చేసి దెబ్బలు తినాలా? మోసాలు చేసి దెబ్బలు తినాలా? అన్యాయం చేసి దెబ్బలు తినాలా? దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తుని సువార్త కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు సావు కొరకు, ప్రభువైన యేసుక్రీస్తుని ప్రకటించడానికి, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచడానికి నేను మూడు సార్లు దెబ్బలు తిన్న. చాలా మంది సేవకులు ఎక్కిరిచ్చారండి. నాతోటి సేవకులు కార్లు, బంగ్లాలు, ఆస్తులు పాస్తులుండి, బాగా డబ్బులుండి అన్యాయంగా సంపాదించుకుంటూ డబ్బులు యేసు ప్రభు పేరు చెప్పి కానుకలు వసూలు చేసుకొని డబ్బులు ఆస్తులు సంపాదించుకున్న సేవకులు దళితులు వాళ్ళు నన్ను ఎక్కిరిచ్చారు. జనయ్య పొరలిచి పొరిచి తన్నారంటే నిన్ను ఉరికి చురికి కొట్టారంట అని ఎక్కిరిచి వేలం చేశారండి. ఎట్టనోళ్ళకు కొట్టేళ్ళ సార్ అన్న. ప్రభువైన యేసుక్రీస్తు కొరకు మాత్రమే దెబ్బలు తినాలి దేవుని బిడ్డ. పాపం చేసి దెబ్బలు తిని, పాపం చేసి జైలబడి, ఇది శోధన, ఇది అసూయ, నన్ను కావాలని జైలు వేశారు, కావాలని నా మీద కేసు పెట్టారు అని ఇట్లా చెప్పడము తప్పుడు మాట్లాడేవని. ప్రభువైన యేసు తప్పు చేసి నువ్వు జైలు పోకూడదు, అప్పు చేసి దెబ్బలు తినకూడదు, మోసం చేసి దెబ్బలు తినకూడదు, చెరసాల పడకూడదు. అపొస్తలుడైన పౌలు చెరసాల పడ్డాడు, యేసు ప్రభు సేవకుడు పేతురు చెరసాల పడ్డాడు. వాళ్ళు క్రీస్తు కొరకు, సృష్టికర్తన దేవుని కొరకు ఆయనను మహిమపరచడానికి చెరసాల జైలును అనుభవించారండి. తప్పులు చేసి, అప్పులు చేసి, పాపాలు చేసి, నేరాలు చేసి, మోసాలు చేసి, అబద్ధాలు చెప్పి, అన్యాయాలు చేసి జైలు చేయలేదండి. దేవుని సేవకులు, ఆయన భక్తులు, దేవుని శిష్యులు, సువార్తికులు. బైబిల్ చదవండి ఒకసారి.
ఆది కాండం ప్రకటన వరకు వాళ్ళు ఎలాగ దెబ్బలు తిన్నారు, ఎందుకు జైలుకి వెళ్ళారు? ప్రభువైన యేసుక్రీస్తు దేవుని మహిమపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని అవమానపాలు చేస్తున్నారు నాతోటి సేవకులు. చేయరాని పనులు చేసి, ఆడరాని అబద్ధాలు ఆడి, చేయరాని మోసాలు చేసి జైలు పాలై దెబ్బలు తిని అనేక జ కేసుల పాలై అనేక కోర్టు చుట్టూ తిరిగి, ఇది శోధన, ఇది బాధ, ఇది సైతాను శోధన, మనుషుల అసూయ, మనుషులు ఓరలేక ఇట్లా చేస్తున్నారు, తప్పండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు కొరడా దెబ్బలు తిన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషులందరి కొరకు ఆయన హింసించబడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు, ఇరుకులు పడ్డాడు. ఆయన ఎంతో ఈ లోకంలో జీవించిన ఎంత ముప్పై మూడున్నర సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు సుఖభోగములు, మహిమ, పరలోకము, మహాపట్టణం, ఆకాశం, మహాకాశం, ఆ ధవల సింహాసనాన్ని విడిచిపెట్టొచ్చి భూలోకంలో ఇబ్బంది పడ్డాడండి, ఇరుకులు పడ్డాడు, ఉమ్మించుకున్నాడు, గుద్దించుకున్నాడు, ఎంటికలది పీకించుకున్నాడు, అనేకమైన అవమాన పాలు, దయ్యం పట్టినాడని ఎక్కిరించారు యేసు ప్రభుని. అలాగే పడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు భూమిని ఆకాశము కలగజేసిన దేవుడైండి అవమానాలు పొందాడండి. దేవుని సేవకులారా, నేను గొప్ప సేవ చేస్తున్నా, నేను పెద్ద సేవకుని, నేనే మా జిల్లాలో పెద్ద సేవకుని, మా ఊర్లో పెద్ద సేవకుని, నాదే పెద్ద చర్చి, నాదే పెద్ద సంఘం, నేనే అని సేవకులు చాలా మంది తెలియక గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు, ఉప్పొంగుతున్నారు, ఉరికిలాడుతున్నారు. భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా మారు మనస్సు పొందండి. భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులందరూ కూడా మారు మనస్సు పొందండి. సువార్తికులు కూడా మారు మనస్సు పొందండి. ఈరోజు బతుకున్న క్రైస్తవులందరూ కూడా మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని గౌరవించి, ప్రభువైన యేసుక్రీస్తు దెబ్బల్లో పాలు భాగస్తులు కండి, పాలి భాగస్తులు కండి. దేవునికి మహిమ, మనకు దీవెన, ఆశీర్వాదం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం, ఉద్యమం వస్తుందండి. దేవునికి మహిమ కలిగిన గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన క్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడండి. ప్రభువైన యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తును ప్రపంచానికి ప్రకటించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడని ప్రపంచ ప్రజలకి బోధించడానికి హతసాక్షులు అయిపోయారండి. అది సేవ. సేవ అంటే డబ్బులు సంపాదించేది సేవ కాదు, కార్లు సంపాదించేది సేవ కాదు, ఆస్తులు సంపాదించేది సేవ కాదు, బంగ్లాలు సంపాదించేది సేవ కాదు, ఈ లోకంలో సుఖభోగాలు సూటు బూటు వేసుకునేది సేవ కాదు, సేవకుడు కాదు. మారు మనసు పొందండి. భూలోకంలో బతుకున్న సేవకులందరూ, క్రైస్తవులందరూ కూడా ఈరోజు మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు కొరకు ఇబ్బందులు అనుభవించండి, ఇరుకులు అనుభవించండి, కష్టాలు అనుభవించండి, బాధలు అనుభవించండి, వేదనలు అనుభవించి ప్రభువైన యేసుక్రీస్తుకు మహిమపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు కొరకు సాక్షిగా బ్రతకండి. ప్రభువైన యేసుక్రీస్తు సేవకులుగా బ్రతకండి. ప్రభువైన యేసుక్రీస్తు సువార్తికులుగా బ్రతకండి ఈ లోకంలో. కానీ ఆ ధనవంతులం అనిపించుకోవడానికి, ఆస్తిపరులు అనిపించుకో, పెద్ద సేవకులు అనిపించుకోవడానికి బతకాకండి. మారు మనసు పొందండి.
నీ సేవ ఏంది? నీ సేవకుడు అనిపించుకోవటానికి అర్హత ఉందేమన్నా? అపోస్తలుడైన పౌలు అన్నాడు, పాపిలో నేను ప్రధాన పాపిని, ఆయనకున్న బిరుదు. అపోస్తలుడైన పౌలు గారు సువార్తను ప్రకటించి బాప్తీసాలు ఇచ్చి ఏడు సంఘాలు కట్టాడు. దేవునికి మహిమ కలిగిన గాక. అపోస్తలుడైన పౌలు గారు అన్నాడు, నేను పాపిలో ప్రధాన పాపి అని ఆయనకున్న బిరుదు. రెవరెండ్ అంటాడు ఒక ఆయన, బిషప్ అంటాడు ఒక ఆయన, ప్రవక్త అంటాడు ఒక ఆయన, అపోస్తుడు అంటాడు ఒక ఆయన, రకరకాలైన పేర్లు పెట్టుకొని డాక్టర్ అంటాడు, యాక్టర్ అంటాడు. సేవకులు ఏమైనా జ్ఞానం కానీ తెలివి కానీ ఉందా? అపోస్తుడైన పౌలుకున్న బిరుదు, ఆయన చేసిన సేవ, ఆయన చేసిన పరిచర్య ఈడు సిడిసి కొట్టారండి అపోస్తుడైన పౌలు గారిని. ఈపులు చెక్కలు చెక్కలు పోయినాయి. క్రీస్తును మహిమపరచడానికి ఆయన దెబ్బలు తిన్నాడు. ఆయనే పెద్ద రవిడి భూమి మీద. అపోస్తుడైన పౌలు పెద్ద గుండ. అపోస్తుడైన పౌలు పేరు చెప్తే సౌలు అని పేరు చెప్తే గజగజ వణికేవారు అన్ని దేశాలు, అన్ని ఊర్లు కూడా. ఆయన యేసుక్రీస్తు దేవుడు ఎప్పుడైతే దర్శించనో, యేసుక్రీస్తు దేవుడు దర్శనం చూసినో, ఆయన మారు మనస్సు పొంది బాప్తిసం పొందినో, అప్పటి నుండి ప్రభుయేసుక్రీస్తు కొరకు ఇబ్బందులు అనుభవిస్తూ, కష్టాలు అనుభవిస్తూ, దెబ్బలు తింటూ వచ్చాడండి. దేవుడే యేసుక్రీస్తు దేవుడే, సృష్టికర్తన దేవుడే, పరిశుద్ధమైన దేవుడే, పవిత్రమైన దేవుడే, నీతిమంతుడు దేవుడే, యేసుక్రీస్తు దేవుడే ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇబ్బందులు కష్టాలు అనుభవించి ఆయన సువార్తను ప్రకటించి సమస్త రోగులను స్వస్థతపరిచి, వ్యాధులను స్వస్థతపరిచి, సూచక్రియలు చేసి, మహాత్మకర్మలు చేసి, యేసుక్రీస్తు దేవుడు అద్భుతాలు చేసి, దేవుడు గొప్ప దేవుడండి. అంత గొప్ప దేవుడు చేసిన సేవ, ఆయన శిష్యులు చేసిన సేవ, అపొస్తలుడైన పౌలు చేసిన సేవ, ఈ రోజు సేవకులందరూ సేవ చేస్తున్నారు. ఏం సేవ చేస్తున్నారండి? డబ్బుల కొరకు సేవనా? ఆస్తుల కొరకు సేవనా? పేర్ల కొరకు సేవనా? అందరూ మారు మనస్సు పొందండి. ప్రభుయేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.